ఎత్తుకునే నుంచి Rachamallu Prasad Reddy police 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 అని ఏదైనా మాట్లాడు. మా చంద్రబాబు నాయుడు గారు నిజంగా కక్ష సాధింపు చర్య చేసే వ్యక్తి కాదు కాబట్టి తర్వాత నువ్వు ఈరోజు వాస్తవంగా ప్రొద్దుటూరులో తిరుగుతున్నావు. అదే ఇదే నందం సుబ్బయ్య హత్య కేసు కన్నా రీఓపెన్ చేస్తే నువ్వు నూటికి వంద పర్సెంట్ నువ్వు ముద్దా అవుతావు. మా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అంత కక్షపూరితంగా పోవడంలే, చాలా మెతక వైఖరి ఉన్నాడు కాబట్టి తర్వాత నువ్వు ఈ రకంగా తర్వాత ఈరోజు మాట్లాడుతూ ఉండవు. కాబట్టి ఏది చూసినా పోలీసు అనేది ఇది అసలు మాట్లాడితే మొత్తం మొగోళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు, మా ఆడవాళ్ళు చేస్తారనేది ఎక్కడ అసలు ఒక్క అరెస్ట్ చూపించమనండి, ఎక్కడ ఉంది అసలు? మాట్లాడితే ఏదో చంద్రబాబు నాయుడు గారు అది చేస్తారు. అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఏదన్నా కానీ ఇంకా మమ్మల్ని కంట్రోల్ చేస్తా మా కార్యకర్తలు వాళ్ళు పెట్టిన బాధలతో పోలిచ్చే చాలా ఇదిగా ఉంటే మమ్మల్ని మా అధినాయకులు కంట్రోల్ చేస్తా అన్నారు కాబట్టి అసలు వాస్తవంగా ఈ పరిస్థితి ఉంది. ఏందో మాట్లాడితే పోలీసు పోలీసు అంటారు. మేము నిజంగా చెప్తున్నాం, ఈ పోలీసు మాకు అవసరం లేదు.